భారాసను గెలిపిస్తే ప్రజా పోరాటాలకు గొంతుకగా ఉంటామని ఆ పార్టీ నేతలు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. 6 గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని విమర్శలు చేస్తున్నారు. కారు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే పార్లమెంటు వేదికగా గళమెత్తుతామని ఓట్లు అభ్యర్థిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భారాస జోరు పెంచింది. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను లక్ష్యంగా చేసుకుని నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. అబద్దాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిందని సంగారెడ్డి జిల్లా ఆందోల్లో మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. సుల్తాన్పూర్లో జరగనున్న కేసీఆర్ బహిరంగ సభాస్థలిని పరిశీలించిన హరీష్ రావు లోక్సభ ఎన్నికల్లో మరోసారి మోసం చేసేందుకు కాంగ్రెస్ సిద్దమైందని విమర్శించారు.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. లక్షలాది ఎకరాల్లో పంట ఎండిపోతా ఉంది. రైతుల ఆత్మహత్యలు మళ్లీ ప్రారంభమైనాయి. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ గెలవడం ద్వారానే రేపు ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచగలుగుతాం. బీజేపీ కాంగ్రెస్ దొందు దొందే. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చి గిట్ట బీజేపీ ఓటేసింది అనుకో, పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఆయన నువ్వు 100 రోజుల్లో అమలు చేస్తా అన్న 2 లక్షల రుణమాఫీ గాని, మక్కలకు వడ్లకు శనగలకు ఇచ్చే 500 బోనస్ పార్లమెంట్ ఎన్నికల్లోపు ఇవ్వాలి. ఇవ్వకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో మీకు గుణపాఠం తప్పదు అని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఉత్తరాలు రాయండి, పోస్ట్ కార్డులు రాయండి అని నేను పిలుపునిస్తా ఉన్నాం. అవసరమైతే కల్లాళ్ళ పండుకుంటాం, అవసరమైతే సెక్రటరేట్ ను ముట్టడించైనా సరే ప్రతి గింజకు మద్దతు ధర వచ్చేటట్టు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది. మీకు మాట ఇస్తా ఉన్నాం, మేము ఎక్కడ ఫిర్యాదు కూడా చెయ్యం.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డితో కలిసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పాల్గొన్నారు. లీక్, ఫేక్ కథనాలతో కాంగ్రెస్ సర్కార్ కాలం గడుపుతోందని జగదీష్ రెడ్డి విమర్శించారు.
100 రోజుల్లోనే 200 మంది రైతులు చనిపోయిన పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో మన కళ్ళ ముందు కనబడుతుంది. ఇవేవి బయటికి రానియకుండా ఉండడం కొరకు పనికి మాలిన ఆధారం లేని కేసులేదో పెడతామని చెప్పి, కేసులేదో ఉన్నాయని చెప్పి రైతుల తరఫున కొట్లాడేది కేసీఆర్, పేదల తరఫున కొట్లాడేది కేసీఆర్, దళితుల తరఫున కొట్లాడేది కేసీఆర్. కాబట్టి ముందు కేసీఆర్ లేకపోతే మనకి ఏ సమస్యలు ఉండవు. ఒక కుట్రపూరితంగా ఈ రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్న విషయాన్ని కూడా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.
ఎన్నికల్లో గెలుపు కోసం ప్రత్యర్థి నేతలు తనపై రాజకీయ కుట్రకు తెరలేపుతున్నారని మెదక్ భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి ఆరోపించారు. ప్రజల్లో తిరగాల్సిన భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఫిర్యాదులు చేసుకుంటూ తిరుగుతున్నారని గజ్వేల్ నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో విమర్శించారు.
ప్రజలు అవమానించినాక, తప్పుడు వాగ్దానాలు చేసినాక నువ్వు ఇవాళ వచ్చి పార్లమెంట్ సీట్లో కంటెస్ట్ చేస్తా ఉన్నావు నాకు వ్యతిరేకంగా. నన్ను ఇవాళ బదనాం చేస్తా ఉన్నావు. నా మీద ఎస్పీ కంప్లైంట్ ఇస్తావు, నా మీద కలెక్టర్ కంప్లైంట్ ఇస్తావు.
నా మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తావు, నా మీద హైకోర్టు పోతావు, నా మీద ఈడీకి కంప్లైంట్ ఇస్తావు, నా మీద సిబిఐకి కంప్లైంట్ ఇస్తావు. నువ్వు భారతదేశంలో ఉన్న అన్ని చోట్ల కంప్లైంట్ ఇయ్యు, ఇంతంత వలిగేది లేదు. నా జీవితం తెల్ల కాగితం, నన్ను ఎత్తు పెట్టి మురిసే అవకాశం లేకుండా బతికిన జీవితం ఇది.
మోసం చేసే పార్టీలను పక్కన పెట్టి అభివృద్ధి బాటలో నడిపే భారాసను దీవించాలని ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు ప్రజలను కోరారు. ఖమ్మం జిల్లా మధిరలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు.